ఫస్ట్ ఫేజ్ పంచాయతీ ఎన్నికల ఫలితాలను కేవలం విజయంగా మాత్రమే కాకుండా భవిష్యత్తుకు మార్గనిర్దేశనం చేసే పాఠంగా చూస్తోంది కాంగ్రెస్. ఓవైపు సంబరాలు చేసుకుంటూనే మరోవైపు ఓడిన చోట్ల కారణాలు విశ్లేషించే పనిలో నిమగ్నమైంది. ఇంకోవైపు నేతల మధ్య సమన్వయ లోపాలకు చెక్ పెడుతూ భవిష్యత్ వ్యూహాలకు పదును పెడుతోంది. ఇంతకీ కాంగ్రెస్ వ్యూహమేంటి? రానున్న ఎన్నికల కోసం ఎలాంటి ప్రణాళికలు రచిస్తోంది?
ఫస్ట్ ఫేజ్ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ హవా కొనసాగింది. ఎన్నికల ఫలితాలు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించడం ఆ పార్టీకి మంచి జోష్నిస్తోంది. ఈ ఫలితాలతో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల మద్దతు ఇప్పటికీ కాంగ్రెస్కే ఉందన్న విషయం తేటతెల్లమైందని అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఓవైపు తొలి విడత ఫలితాలతో విజయోత్సవాలు జరుపుకుంటూనే మరోవైపు గెలిచే అవకాశమున్న పంచాయతీలు ఎలా చేజారాయి అన్న దానిపై సమీక్షిస్తున్నారు. స్థానిక నాయకత్వ వైఫల్యమా లేక అంతర్గత సమన్వయ లోపమా అన్న దానిపై పార్టీ అధిష్టానం దృష్టి సారించింది. చాలా పంచాయతీలో స్థానిక ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, లోకల్ లీడర్ల మధ్య సమన్వయ లోపం కారణంగానే పరాజయం ఎదురైనట్లు గుర్తించింది. మొదటి విడత ఫలితాలను కేవలం విజయంగా మాత్రమే కాకుండా భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేసే పాఠాలుగా చూస్తోంది పార్టీ అధిష్టానం. రానున్న రెండో, మూడో విడత పంచాయతీ ఎన్నికల్లో ఈ సమన్వయ లోపం లేకుండా నేతలను అలర్ట్ చేసింది. ముఖ్య నేతలు, స్థానిక నాయకులు పద్ధతి మార్చుకొని పార్టీ శ్రేణులను కలుపుకొని వెళ్లాలని, అత్యధిక స్థానాల్లో గెలుపు కోసం కృషి చేయాలని సూచిస్తోంది.
కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు సరిగా కోఆర్డినేట్ చేయని చోట రెండవ ఫేసు, మూడవ ఫేసు వారికి పరీక్షలాగా ఉంటుంది. ఆ దశగా ప్రయత్నం చేస్తారు. రెండవ ఫేసు, మూడవ ఫేసులో కూడా మంచి ఫలితాలు, ఇంతకన్నా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. లోపాలు జరిగినప్పుడే సవరించుకునే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా సవరించుకునే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా ఇవాళ పొద్దున ముఖ్యమంత్రి గారు నాతో మాట్లాడినప్పుడు ఇదే మాట చెప్పినారు.
ఫస్ట్ ఫేజ్ పంచాయతీ ఎన్నికల జోష్లోనే రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కంటిన్యూ చేయాలని పార్టీ పెద్దలు భావిస్తున్నారు. ఇందుకోసం క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి వ్యూహాలు రచిస్తున్నారు. ఇందులో భాగంగా పార్టీలో నేతల మధ్య వ్యక్తిగత విభేదాలకు చెక్ పెట్టేందుకు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మరోసారి రంగంలోకి దిగారు. ఆగిన పాదయాత్రను మళ్లీ మొదలు పెట్టనున్నారు. పాదయాత్ర వల్ల పార్టీ మరింత బలోపేతం కావడమే కాకుండా లీడర్ల మధ్య గ్యాప్ను తొలగించవచ్చని పీసీసీ చీఫ్ భావిస్తున్నారు.
ఎన్నికలు ఉన్నాయి కాబట్టి పాదయాత్రలకు బ్రేక్ వచ్చింది. నేను మొదట్లో ఒక మాట చెప్పాను, పాదయాత్రలు అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. డెఫినెట్గా ఎన్నికల తర్వాత మళ్ళీ పాదయాత్రలు ఉంటాయి.
మొత్తంగా అటు ఉప ఎన్నికలు, ఇటు తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ భవిష్యత్తులో సమన్వయ లోపం లేకుండా ఏకతాటిపై నడిస్తేనే విజయాల పరంపర కంటిన్యూ అవుతోందని కాంగ్రెస్ భావిస్తోంది.